నా పేరు డాక్టర్ ఈవి నారాయణ. నేను గుంటూరులో టీజేపీఎస్ కళాశాలలో లెక్చరర్గాను, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గాను, ప్రిన్సిపాల్గాను చేసి రిటైర్ అయినాను. దాదాపు 3.5 దశాబ్దాలు. ఆ 3.5 దశాబ్దాల్లో అనేక మంది విద్యార్థులతో ఉన్నటువంటి అనుబంధాన్ని దృష్టిలో ఉంచుకొని అనేకానేక మంది విద్యార్థులు ప్రతిభ ఉన్న తగినటువంటి ఆర్థిక స్తోమత లేక, అలాగే ఆర్థిక స్తోమతతో పాటు తగినటువంటి సలహా సంప్రదింపులు చెప్పేటువంటి వాళ్ళు లేక వాళ్ళ యొక్క ప్రతిభ మరుగున పడింది అనేటువంటిది నేను గమనించడం జరిగింది. అందుకనే నేను రిటైర్ అయిన వెంటనే కౌండిన్య ఎడ్యుకేషనల్ ట్రస్ట్ అనేటువంటి ఒక ట్రస్ట్ను స్థాపించి అనేక మంది సహాయ సహకారాలతో ప్రతిభ కలిగినటువంటి పేద విద్యార్థులకు విద్య వైపు మళ్ళాలి అనేటువంటి ప్రయత్నం చేశాము. దాదాపు 20 సంవత్సరాల క్రితం మొట్టమొదటి రోజున కేవలం 1 లక్ష రూపాయలతో ప్రారంభించినటువంటి ఈ ట్రస్ట్ యొక్క కార్పస్ ఫండ్ ఇప్పుడు 2.25 కోట్ల రూపాయలకు చేరడం, అప్పట్లో కేవలం 3 స్టూడెంట్స్కే మేము స్కాలర్షిప్లు ఇవ్వడం, ఇప్పుడు 2 రాష్ట్రాల్లో కూడా కలిపి 6,000 మంది పైన 10th నుంచి PhD వరకు విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఈ విద్యార్థులందరూ ఏం చేస్తున్నారనేటువంటి ఆలోచన చేసి ఒక సర్వే జరుపగా తీరా అనేక మంది నిరుద్యోగులు లేక తగినటువంటి ఉద్యోగం అల్పోద్యోగులుగా ఉండడం చూశాము. ఇలాంటి వాళ్లకు మనం గనక ఒక సేవా దృక్పథంతో పోటీ పరీక్షలకు గనక ఒక సంస్థ నడిపితే బాగుంటుందనేటువంటి అభిప్రాయంతో అనేక మంది దాతలను కలవడం, ఆ దాతలను కలిసి ఈ దాతల సలహాల సహాయ సహకారాలతో అక్కడ మన వెనిగండ్ల దగ్గర ఒక దాదాపు 35 ఎకరం భూమి కొనుగోలు చేయడం, దానిలో సిఆర్డిఏ పర్మిషన్ లాంటివి తెప్పించుకోవడం, దానిలోనే నిర్మాణం కూడాను చేయడం జరిగింది. ఆ నిర్మాణము ఇప్పటికీ మొత్తం 3 ఫ్లోర్లు మనం అక్కడ నిర్మాణం చేశాము. ఈ పైన ఇంకా 4 ఫ్లోర్లు కట్టవచ్చు. ఇంత పెద్ద నిర్మాణం చేసిన తర్వాత ఈ నిర్మాణము ఉపయోగపడని వనరుగా ఉండకూడదనేటువంటి అభిప్రాయంతో మొట్టమొదటిగా నవంబర్లో గ్రూప్ 2 పరీక్షలకి మనం విద్యార్థుల్ని రప్పించడం, మనం ఎంతమందికి చెప్పినా కూడాను అతి తక్కువ ఫీజు తీసుకొని ఫ్యాకల్టీకి మాత్రమే సరిపోయేంత ఫీజు తీసుకోవాలనేటువంటి ఆలోచనతోటి మనం అనుకున్నాము. అలా అనుకుంటే మేము కేవలం 10,000 రూపాయలు మాత్రమే దాంట్లో వసూలు చేస్తాము. ఫ్యాకల్టీకి చాలా ఎక్కువ పే చేయటం జరిగింది. అయినా సరే 12 మంది విద్యార్థులు మాత్రమే ఆ రోజు రావడం జరిగింది. ఈ 12 మంది విద్యార్థుల్లో 6 గ్రూప్ 2కి సెలెక్ట్ అయ్యారు. ఇది మాకు చాలా గర్వకారణంగా ఉంది. అసలు ఎందుకు ఇవన్నీ చేయవలసిన అవసరం ఏంటి? Poverty anywhere is the threat to prosperity everywhere. దేశంలో లేక ఎక్కడైనా సరే పేదరికం ఎక్కడ ఎక్కువగా ఉంటే ఆ దేశంలో ధనికులు సక్రమంగా నిలబడలేరు. అందుకని పేదరికాన్ని నిర్మూలించాలనంటే ఇతర అనేక ప్రాజెక్టుల కంటే వీళ్ళని విద్య ద్వారా గనక పైకి తీసుకొచ్చి వాళ్ళను కూడాను సమాజ నిర్మాణంలో భాగస్థులు చేస్తే బాగుంటుందనేటువంటి అభిప్రాయంతోనే ఒకవైపున కౌండిన్య ఎడ్యుకేషన్ ట్రస్ట్ నుంచి పేద ప్రతిభ కలిగినటువంటి విద్యార్థుల్ని ఏమన్నా ప్రోత్సహిస్తున్నాం. ఇక్కడ కౌండిన్య్ ఐఏఎస్ అకాడమీ అనేటువంటి పెట్టేసి ఈ ఐఏఎస్ అకాడమీలో ఈ పేద విద్యార్థులు ప్రతిభ కలిగినటువంటి వాళ్లకు అతి తక్కువ ఫీజుతోటి మంచి ఫ్యాకల్టీతోటి ఇక్కడ క్లాసులు జరపడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే 9/1/2023న గౌరవనీయులైనటువంటి అప్పటి గవర్నర్ గారు బిశ్వభూషణ్ హరిచందన్ గారు ఐఏఎస్ అకాడమీని వారి చేతుల మీదుగా ప్రారంభించాం. అంత గొప్పవారి చేతుల మీదుగా ప్రారంభించాం కాబట్టే కేవలం 12 మంది విద్యార్థుల్లో 6 మొట్టమొదటికే ప్రయత్నంలోనే వాళ్ళు గ్రూప్ 2కి ప్రిలిమ్స్కి సెలెక్ట్ అవ్వడం అనేటువంటిది మాకు చాలా ఆనందంగా ఉంది. నేను అందరినీ కోరేది ఏంటంటే ఈ కౌండిన్య ఐఏఎస్ అకాడమీకి ప్రతిభ కలిగినటువంటి పేదవాళ్ళు ఎవరైనా రావచ్చు. అయితే ఆ పేదవాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు దృష్టిలో ఉంచుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు చెల్లించగలిగినటువంటి ఫీజు కేవలం ఫ్యాకల్టీకి నిర్వహణకు మాత్రమే కేటాయిస్తాం కానీ లాభాపేక్ష లేనే లేదు. ఎందుకనంటే ఎప్పుడైతే పేదవారికి ధనికులు సహాయం చేస్తారో అప్పుడు కూడాను ధనికులు కూడా అక్కడ నిశ్చలంగా హాయిగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఏ దేశమైనా సరే ఆ దేశంలో ఇలాంటి పేదవాళ్ళు విద్యావంతులు కావడం, ఈ విద్యావంతులు ఉద్యోగాల్లో చేరడం, ఆ ఉద్యోగాల్లో చేరినందువలన పరిపాలనా వ్యవస్థలో పేదరికపు అలవాట్లు, పేదరికపు కష్టాలు వాళ్ళకి తెలుసు కాబట్టి వచ్చినటువంటి పబ్లిక్ని వాళ్ళు సక్రమంగా డీల్ చేసి అక్కడ పరిపాలనా వ్యవస్థ కూడా సక్రమంగా ఉంటుందనేటువంటి అభిప్రాయంతోనే ఈ కౌండిన్య ఐఏఎస్ అకాడమీని ప్రారంభించాము. ఈ అకాడమీలో ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ ఆఫీసర్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళ యొక్క సలహాలు, సంప్రదింపులు ఉంటున్నాయి. మీ అందరినీ కోరేది ఏంటంటే ఈ గ్రూప్ 2 కానీ లేక గ్రూప్ 1 కానీ ఎప్పుడో సంవత్సరంలో 3 సంవత్సరాలు 4 సంవత్సరాలకు ఒకసారి పడుతూ ఉన్న నేపథ్యంలో వాటిని కాకుండా నిరంతరం ఉద్యోగాలకు అవకాశం ఉండేటువంటి బ్యాంకు ఉద్యోగాలు, ఎస్ఎస్సి, అనేక రకాల బ్యాంకులు, ఆర్ఆర్బి, అలాగే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, అలాగే నాబార్డు, ఈ బ్యాంకులకు సంబంధించినటువంటి అనేక ఉద్యోగాల శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. దగ్గర దగ్గరగా ఈ మంత్ ఎండింగ్లోనే ఈ క్లాస్ ప్రారంభిస్తాము. ఈ క్లాసు ప్రారంభిస్తే మొదట చేరినటువంటి 20 మంది విద్యార్థినులకు పూర్తిగా ఫీజు రాయితీ ఇవ్వడం అనేటువంటిది నిర్ణయం చేసుకున్నాము. ఆ ఫీజు రాయితీ కూడాను ఇదిగో కొన్ని పర్సనల్ ట్రస్ట్స్ ఉన్నాయి, ఆ ట్రస్ట్ నుంచి ఫీజు రాయితీ ఇస్తున్నాము. అలాగే మొదట చేరినటువంటి 20 మంది విద్యార్థులకు కూడాను ఆ ఫీజులో కేవలం 10 రూపాయలు అయితే 2 రూపాయలు మాత్రమే తీసుకునేటువంటి ఆలోచన చేశాము. దానికి కూడాను కొంతమంది దాతలు ముందుకొచ్చారు. మీ అందరికీ కోరేది ఏంటంటే ఎవరైతే పేదవారో, ఎవరికైతే ప్రతిభ ఉన్నదో వారు ఈ వెనిగండ్లలో ఉన్నటువంటి కౌండిన్యపురంలో ఉన్నటువంటి కౌండిన్య్ ఐఏఎస్ అకాడమీకి చేరండి, చేరి లబ్ధి పొందండి. ఫ్యాకల్టీకి వచ్చేసరికి కాంప్రమైజెస్ లేవు. మనం హైదరాబాద్ నుంచి కూడా ఫ్యాకల్టీ తెప్పిస్తాము. మీరు ఏ విషయంలో కూడా వెనకాడకుండా ఇక్కడ చేరి అలాంటి లబ్ధి పొందాలని కోరుకుంటూ అందరికీ పేదవారైన ప్రతిభ కలిగినటువంటి వాళ్ళు రండి, మీ మీ స్థాయిల్లో మీరు ఫీజులు చెల్లించండి. అయితే ఫ్యాకల్టీకైనా కనీసం మెయింటెనెన్స్ తీసుకుంటాము, ఆ పైన లాభాపేక్ష లేనే లేదు. మిమ్మల్ని అందరినీ వచ్చి ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోమని ప్రత్యేకంగా అందరికి కూడాను విన్నవించుకుంటున్నాను. గ్రూప్ 2కి సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులు కూడాను దీంట్లో మీరు చూస్తారు. ఆ విద్యార్థులు వాళ్ళ అభిప్రాయాలు.
నా పేరు శశాంక్, మా నాన్నగారి పేరు పార్థసారథి, మాది Narasaraopet. First civil engineering complete చేశాను. దాని తర్వాత ఎంఎస్ చేశాను కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ మీద. దాని తర్వాత మా నాన్నగారి ధ్యేయం నా ధ్యేయం ఒకటే, ఐఏఎస్ కానీ లేదా ఐపీఎస్ కానీ ఇట్లాంటి హై స్టాండర్డ్ కోర్స్లోకి వెళ్ళాలి అని మేము ఎప్పుడో అనుకున్నాము. ఇక్కడున్న ఫెసిలిటీస్ కానీ, ఇక్కడ ఉండే మాకు వచ్చిన ఆ రూమ్స్ కానీ, క్లాస్ రూమ్స్ కానీ, వచ్చిన టీచర్స్ కానీ, వాళ్ళు చెప్పిన విధానం అన్నీ చూస్తే నాకు ఇప్పుడు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను.
నా పేరు మహేష్, నేను విశాఖపట్నం జిల్లా నుంచి వచ్చాను. మా నాన్నగారి పేరు గోవిందరావు. మేము ఒక రైతు కుటుంబానికి చెందినవాడిని. నేను బీటెక్ మెకానికల్ కంప్లీట్ చేశాను. ఆ టైంలో నేను ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడ్డాను. నేను అనుకున్న దానికన్నా చాలా రెట్లు అద్భుతంగా ఉంది. క్లాసెస్ కానీ, ఒక ఫుడ్ ఫెసిలిటీ కానీ మాకు డైలీగా ఎలా సపోర్ట్ చేసినందుకు సార్ నేను పర్సనల్గా నేను చాలా thanks చెప్పుకున్నాను.
నా పేరు హనుమంతరావు, మాది పెదనందిపాడు, గుంటూరు జిల్లా. మా నాన్నగారి పేరు ఎలమంద. ఇక్కడికి జాయిన్ అయిన తర్వాత ఇక్కడ పద్ధతి కానీ, వచ్చిన సార్స్ కానీ అంతా ప్రొఫెషనల్గా ఉన్నారు. చాలా స్పష్టంగా మాకు మా మనసుకి అంటే అర్థమయ్యే విధంగా అందించడం ఈ ఇన్స్టిట్యూట్ ప్రత్యేకత అని నేను నమ్ముతున్నాను. మళ్ళీ ఈ యొక్క ప్లేస్ వచ్చేసరికి మేము ఇన్స్టిట్యూట్లో ఉన్నట్టు లేదు, ఒక ఇంట్లో ఉన్నట్లు ఉంది. అది ఈ వాతావరణం కావచ్చు, తర్వాత ఈ భోజనాల విషయం కావచ్చు, తర్వాత ముఖ్యంగా చెప్పాలంటే ఈ కార్య సిబ్బంది అంటే ఈ యొక్క ఇన్స్టిట్యూట్ పెట్టిన వాళ్ళు అందరూ ప్రతి ఒక్కళ్ళు కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు అందరూ ఒక ఫ్యామిలీ మెంబర్గా ఉన్నారు.
నా పేరు తుళ్ళూరు సురేష్. నేను కావలి మండలం, నెల్లూరు జిల్లా నుంచి వచ్చాను. మా నాన్నగారి పేరు సేనయ్య, మా అమ్మ పేరు భారతి. ఎస్పెషల్లీ నారాయణ గారు ఏదైనా ఆయన ఉన్న స్థాయికి మా దగ్గరకు వచ్చి నాన్న ఎలా ఉంది, చిన్న ఎలా ఉంది చెప్పే విధానం అంటే చాలామంది ఉంటారు, మంచిగా చూసుకుంటారు, కానీ ఆయన స్థాయికి మా దగ్గర చెప్పే విధానం అనేది నేను అసలు ఎక్కడ చూడలేదు. ఇంకోటి ఇక్కడ ఈ దీనిలో ఉండే సభ్యులంతా ఎంతో పెద్దోళ్ళు, వాళ్ళు వచ్చి మాకు వడ్డిస్తుంటే అసలు ఆ మర్యాద అనేది నేను మాటల్లో నిజంగా చెప్పలేను, ఎందుకంటే నేను ఇది మనస్ఫూర్తిగా చెప్తున్న విషయం ఇది. అయితే ఈ సంస్థ వల్ల నేను ఏదైనా లబ్ధి పొంది నేను ఏదైనా బాకీ పడితే ఖచ్చితంగా ఈ సంస్థ ఈ ఫ్యూచర్లో ఆ బాకీని ఖచ్చితంగా నేను నెరవేర్చుకుంటాను. మీలాగే దీంట్లో ఒక సభ్యుడిని కావాలనేది ఒక మంచి జాబ్ తెచ్చుకొని సభ్యుడిని అవుతాను ఖచ్చితంగా.
అందరికీ నమస్కారం. నా పేరు చంద్రిక, నేను ఇబ్రహీంపట్నం నుంచి వస్తున్నాను. మా నాన్నగారి పేరు శ్రీనివాసరావు, జనరల్ మేనేజర్ HR AP జెన్కోలో పనిచేస్తున్నారు ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో. ఫ్యాకల్టీ కానీ నెంబర్ 1 ఫ్యాకల్టీని తీసుకురావడం, నేను ఎంత మంచి కాలేజీలో చదివినా కానీ ఇంత ఫ్యాకల్టీని ఎప్పుడు చూడలేదు. బాగా చెప్పడం కానీ మేము పే చేసే తక్కువైనా కానీ చాలా ఎక్కువ అమౌంట్ పెట్టే ఫ్యాకల్టీని తీసుకురావడం, మాకు ఎక్కడ తగ్గకుండా మంచి స్టడీ చెప్పడం, ఇవన్నీ చెప్పడం అనేది రేర్గా జరుగుతుంది.
My name is Gafur Sheikh. I am from Guntur. I completed my BTech in Narasaraopet Engineering College in Information Technology specialization. Really ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ కానీ, ఆ టెక్నికల్ ఫెసిలిటీస్, ఇంకా స్టాఫ్, ఇంకా EV Narayan sir really he's very helpful towards students.
This is Surekha. I completed D.Ed. After that, I completed degree and now I am pursuing MCA.
లైక్ ఇది ఎలా ఉందంటే నాకు ఎన్విరాన్మెంట్, మనకి పూర్వం గురుకులాలు ఉంటాయి కదా, ఆశ్రమాస్ ఎడ్యుకేషన్, అలా ఉందన్నమాట. నాకు అలానే అనిపిస్తుంది ఇక్కడ వచ్చాక ఈ ఎన్విరాన్మెంట్ కానీ ఫెసిలిటీస్ కానీ. అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి ఫ్యాకల్టీ మాకు సబ్జెక్ట్తో పాటు మోరల్ వాల్యూస్, మనం ఎలా ఉండాలి, ఇదొక్కటే నా లైఫ్కి, ఇది కాకపోతే ఇంకోటి, ఏ వృత్తిలో అయినా రాణించడానికి ఎలా ఉండాలి అనేది టీచ్ చేస్తున్నారు.
నా పేరు రవివర్మ. నేను బీటెక్ ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో చేశాను. మా నాన్నగారి పేరు శ్రీనివాసరావు, మా మదర్ పేరు రాధ. స్థాయిలో ఉన్నా కానీ మనం ఎక్కడి నుంచి వచ్చామో అది మర్చిపోకుండా అందరితో ఒకేలాగా ప్రవర్తించాలి. చదువు కన్నా ముందు ఆరోగ్యము, చుట్టూ ఉండే ప్రదేశాలు చాలా బాగుంటే కానీ మనం ముందు చదువు బాగా చదవగలుగుతామని ఈ మూడు విషయాలు నేను బాగా నేర్చుకున్నాను ఇక్కడ జాయిన్ అయిన తర్వాత. నువ్వు ఇది చేస్తే నువ్వు ఇలా సక్సెస్ అవుతావు అని ఇలా గైడెన్స్ ఇస్తారు. ఆ గైడెన్స్ ఇక్కడ నాకు చాలా బాగా దొరికింది.
నా పేరు భూపతి, మా నాన్నగారి పేరు వెంకటేశ్వరరావు గారు, మా అమ్మ పేరు బాల త్రిపుర సుందరి. నేను ఏలూరు నుండి వచ్చానండి. నేను బీటెక్ కంప్లీట్ చేశాను కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో నుంచి. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అసలు సర్వైవ్ అవ్వగలనా, అసలు మనకి బేసిక్ నాలెడ్జ్ కూడా లేదని చెప్పేసి అనుకుంటే ఇక్కడికి వచ్చాక అర్థమైందండి. క్లాస్ రూమ్స్లో వచ్చేసరికి డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయి. ఆ బోర్డ్స్ వల్ల యూజ్ ఏంటండి అంటే ఇప్పుడు మనకి చెప్పిన కాన్సెప్ట్స్ వెంటనే పిక్చరైజేషన్ వల్ల మనకి వెంటనే గుర్తుండిపోద్ది, అలాగా అదొక బెనిఫిట్. ఇంకోటి వచ్చేసరికి అండి ఇక్కడ రూమ్స్ అనేవి చాలా బాగున్నాయండి, ఫెసిలిటీస్ కానీ వాష్రూమ్స్ కానీ మొత్తం నీట్గా ఉన్నాయి. ఫుడ్ కూడా మొత్తం నెంబర్ 1 క్వాలిటీతో ఉంటుందండి. ఇంకోటి సార్ వచ్చేసరికి మాకు మొత్తం కేర్ తీసుకున్నారండి. ఇంకోటి ఫ్యాకల్టీ కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ అండి. మనకి మొత్తం బేసిక్స్ నుండి నేర్పిస్తారు. మీరు ఏ స్ట్రీమ్లో చదువుకున్నా లైక్ బీటెక్ కానీ డిగ్రీ కానీ నేర్చుకున్నా కానీ బేసిక్స్ నుంచి నేర్పిస్తారు.
నా తల్లిదండ్రుల పేర్లు చిట్టిబొమ్మల రమేష్ బాబు, ఆయన వైద్య రంగంలో సబ్ యూనిట్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. మా అమ్మగారు ఉమామహేశ్వరి. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఈ యొక్క ప్రాంగణాన్ని చూసి నేను ఎంతో చాలా కొత్తగా అనిపించింది. ఊరికి ఇంత దూరంలో ఉన్నప్పటికీ కూడా మాకు వాటర్ ప్రాబ్లం ఎక్కడ లేదు. పైన మినరల్ వాటర్ ప్లాంట్ ఉంటుంది. కాబట్టి ఇంత చేసినటువంటి వీరికి ఏ విధంగా అయినా రుణం తీర్చుకోవాలని ప్రయత్నిస్తాను. నా వరకు నేను ఈ ఫీల్డ్కి ఎలాంటి సంబంధం లేకపోయినప్పటికీ ఖచ్చితంగా నా వరకు నేనైతే పోటీ ఇవ్వగలనని చెప్తాను గ్రూప్ 2కి సంబంధించి.
వెంకటేశ్వర విసారం, మాది నెల్లూరు డిస్టిక్, కావలి మండలం, శ్రీపురం విలేజ్. మా నాన్న పేరు జాలారావు, ఫార్మర్. అమ్మ అంజలి. పైన రూమ్స్ కానీ ప్రతి ఒక్కటి పెద్దగా ఉండడం, డిజిటల్ బోర్డు, ఫ్యాకల్టీ పరంగా వస్తే ప్రతి ఒక్కరు ఐఏఎస్ రేంజ్లో వెళ్ళి అక్కడికి వెళ్ళి చిన్న మిస్టేక్ వల్ల బయటకు వచ్చిన వాళ్ళే కానీ ఫ్యాకల్టీ కూడా బాగా చెప్తున్నారు ప్రతి ఒక్కరు. ఇక్కడ వాతావరణం చూసినా కూడా అంతా వాతావరణం కూల్గా బాగుంది అంతా.
Thank you very much. Thanks a lot.